నమస్తే, welcome to ninety nine news. Kakinada జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక ఏలేరు నది తీరాన వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం నందు జ్యోతుల నెహ్రూ మణి, జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి, తోట సర్వరాయుడు సునీత దంపతులు ఆధ్వర్యంలో కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుండి మార్చి ఏడవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు నిర్వహించి గురువారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పూర్ణాహుతి కార్యక్రమంతో కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం ముగించారు. ఈ ముగింపు కార్యక్రమానికి హాజరైన శ్రీ శృంగేరి జగద్గురు కృప పోషిత తుని తపోవన శ్రీ మఠాధిపతులు పూజ్య శ్రీ జగద్గురు పరమహంస శ్రీ సద్గురు సచ్చిదానంద సరస్వతి మహాస్వామి హాజరై పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని కోటి లింగాలను దర్శించుకున్నారు. అనంతరం పదకొండు రోజులుగా మహారుద్రాభిషేకం అందుకున్న కోటి పార్థివ లింగాలను భక్తుల సహస్తాలతో ఏలేరు నదిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం శాసనసభ్యులు మాజీ మంత్రి నిమ్మకాయల చినరాజప్ప పాల్గొని కోటి లింగాలను దర్శించుకున్నారు. చిన్నారులు భరతనాట్యంతో భక్తులను అలరించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ ఇంతటి గొప్ప మహాయజ్ఞం చేయడం చాలా కష్టతరమైనదని, ఆ శివుడి సంకల్పంతో జ్యోతుల నెహ్రూ కుటుంబ శృంగేరి పీఠాధిపతులు దివ్య ఆశీస్సులతో నిర్విఘ్నంగా నిర్వహించి ఈ రోజు పూర్ణాహుతితో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఈ లింగాలను ఏలేరు నదిలో నిమజ్జనం చేసి ఒక గొప్ప క్షేత్రంగా ఈ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం విరాజిల్లుతుందని స్వామీజీ తెలిపారు.
గోవిదం వజ్రవాహం జయంతమశ్వప్రవణంతమోజసా జాతానవేరయధ్వమింద్రగోసఖాయ నరగోరవస్థాయ
స్వామి దేవాలయం నిర్మాణం చేయుట, అదేవిధంగా ఇక్కడ క్షేత్రానికి ఒక వై విశిష్టమైనటువంటి కార్యక్రమం. ఈ మధ్యకాలంలో ఎవ్వరూ ఈ విధంగా చేయలేనటువంటి ఒక కార్యక్రమం ఏమిటి అంటే పార్థివలింగ పూజ. మృత్తికలతో పరమేశ్వరుణ్ణి ప్రతిరూపాన్ని చేసి అర్చించుట.
అది సామాన్యంగా పార్థివలింగ పూజ ఒకటి చేస్తాం, లేదా మహాలింగార్చన మూడు వందల చిల్లర, లేదా సహస్రలింగార్చన. కానీ ఇక్కడ జగద్గురువుల యొక్క సమ్మతితో కోటిలింగార్చన చేయటం అన్నది ఈ ప్రాంతానికే కాదు, మన యొక్క దేశానికే, మానవాళికే ఇది చాలా చక్కటి ఒక ఇట్లాంటి ఒక తలంపు కలగటం అన్నది సామాన్యంగా కలిగేది కాదు. ఒక సత్పురుషుల యొక్క సాంగత్యము చేత అది కలుగుతుంది. ఆ తలంపు కలగటం, ఆ కలిగిన దాన్ని గురువుల సన్నిధిలో నివేదించటం, నివేదించి గురువుల యొక్క అనుమతిని తీసుకుని ఇంతటి రచన చేయాలనేటువంటి ఒక భాగ్యం మన జ్యోతుల నెహ్రూ గారు వారి కుటుంబానికి కలగటం అంటే గురుభక్తి యొక్క నిదర్శనం అది. సామాన్యంగా ఎక్కడైనా కార్యక్రమాలు సాగుతూ ఉంటాయి, చాలా జరుగుతూ ఉంటాయి, స్వాగతిస్తూ ఉంటారు. కానీ నాకు ఒక నియమం, శృంగేరి జగద్గురువులను ఎవరు పూర్తిగా వారు సేవించి వారి అనుగ్రహాన్ని బడిసిరో వారు చాలా భాగ్యజనులు, సుకృత సంపన్నులు. అట్టివారు వచ్చి కోరేటప్పటికీ గురువుగారి యొక్క అనుగ్రహంతో ఇక్కడికి రావటం జరిగింది. వస్తే ఇది మనం ఒక క్షేత్రానికి పోతే ఓ దర్శనం కలుగుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికీ ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం, ఆ పిదప కోటి.